దాదాపుగా ఇరవై ఎనిమిది లక్షల పైగా ముఖ్యమంత్రి గారు అందించడం జరిగింది. అది జీవీ ఆంజనేయులు గారు, మీ ఎమ్మెల్యే గారు, మీరు వచ్చి అడిగిన వెంటనే ఆయన ప్రాసెస్ చేయించి మీ అందరి చేతిలో కూడా ఈరోజు ఇస్తా ఉన్నారు. దీని గురించి, ఆరోగ్యం గురించి రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు పూర్తి స్థాయిలో దీని గురించి ఆలోచిస్తా ఉన్నారు. దీన్ని ఎలా మరి మెరుగుపరచాలి, ఇంకా బాగా ఎలా చేయాలనేది. సరే, సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఒకటి చేస్తూనే ఉన్నారు. ఇప్పటికే దాదాపు మన నియోజకవర్గం వినుకొండలోనే తొమ్మిది కోట్లు పైగా ఇవ్వడం జరిగింది. ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా, మోకాళ్ళ మార్పిడన్నా, ఇంకోటన్నా ఇంకోటన్నా ఈ పక్షవాతం అని చెప్పారు, దానికైనా కానీ మొత్తం మీరు ఒక నాలుగైదు లక్షలు అయితే మొత్తం ఇవ్వలేకపోవచ్చు, కానీ దాంట్లో కొద్ది కొంత తీసుకొని ఇచ్చే పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో జరుగుతూ ఉంది. మీకు ఏదో ఒక విధంగా కొద్దిగా ఇబ్బంది లేకుండా నడపాలి అనే ఉద్దేశంతో మీ అందరికీ కూడా ఈ అమౌంట్ అంతా కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. అయితే ప్రతిపక్షం వైపు నుంచి చేసే ఆరోపణలు చేస్తా ఉన్నారు, చేసే అభియోగాలు చేస్తా ఉన్నారు. ఇప్పుడు మెడికల్ కాలేజెస్ నుంచి గురించి అయితే కానీ, ఆరోగ్యశ్రీ గురించి అయితే కానీ మాట్లాడుతూ ఉన్నారు. కానీ మీ అందరూ కూడా గుర్తుంచుకోవాల్సింది, ముఖ్యంగా నాయకులు గుర్తుంచుకోవాల్సింది, మీరు గట్టిగా మాట్లాడవలసింది ఏమిటి అంటే, ఏదైతే మెడికల్ కాలేజ్ గురించి మాట్లాడుతూ ఉన్నారో, మనం ప్రయత్నిస్తా ఉన్నది ఏదైతే మెడికల్ కాలేజ్ సంబంధించి ఈ పదిహేడు పూర్తి చేయాలి, పూర్తి చేసి మంచి వైద్యం అందించాలి అనే ఉద్దేశంతో మనం ప్రయత్నిస్తా ఉన్నాం. మీ నాయకులు కొద్దిగా గట్టిగా తీసుకుని మాట్లాడాలి, ప్రయత్నిస్తా ఉన్నాం. దాన్ని కేవలం ఏదో ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క దగ్గరే చేస్తుంది కాదు, కేంద్ర ప్రభుత్వం కూడా చేస్తా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా చాలా రాష్ట్రాల్లో చేస్తా ఉన్నారు. మొన్నటికి మొన్న ఢిల్లీలో పదో పదకొండు మెడికల్ కాలేజ్ అదే పీపీపీ మూడులో వెళ్ళారు, కర్ణాటకలో వెళ్ళారు, రాజస్థాన్ లో వెళ్ళారు, అలా ఉత్తరప్రదేశ్ లో వెళ్ళారు. మరి కేంద్ర ప్రభుత్వం చేసినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చేస్తే ఏ విధంగా తప్పు అని చెప్పి మాట్లాడటం అనేది దాంట్లో మన పిడుగురాల్లో ఒకటి, అది కూడా కేంద్ర ప్రభుత్వం సహాయం అందించింది కాబట్టి ముందుకు వెళ్ళి, మిగతావన్నీ కూడా కనీసం ఇది కూడా పిల్ల ఇది ఫుట్టింగ్స్ కూడా ఫుట్టింగ్ ఫుట్టింగ్స్ కూడా వేసిన పరిస్థితి లేదు. కాబట్టి దాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అంటే మనం పీపీపీ మోడ్ లో వెళ్తేనే అవుతుందనే ఉద్దేశంతో అది తీసుకువెళ్తున్నారు. దాని గురించి కూడా కొద్దిగా మీరు అవగాహన పెంచుకొని మాట్లాడాల్సిన అవసరం ఉంది. మరొకటి మీరు కొద్దిగా మాట్లాడ మాట్లాడవలసింది ఏమిటి అంటే, మొన్నటికి మొన్న ప్రతిపక్ష నాయకుడు గారు మాట్లాడింది, ఎవరైతే తీసుకుంటారో వాళ్ళని అరెస్ట్ చేసి లోపల వేస్తా అని చెప్పి. ఇటువంటి ఆలోచన ధోరణి ఉంది కాబట్టి, ఈ విధమైన ఆలోచనలు చేస్తా చేశారు కాబట్టి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా రాష్ట్రానికి వచ్చిన వచ్చే వచ్చే పెట్టుబడులు పెడదామని వచ్చిన వాళ్ళందరూ వెనక్కిపోయారు. ఇక్కడ వ్యాపారం చేస్తున్న వారు కూడా ఇక్కడ వ్యాపారం చేయకుండా వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయారు. అదే ఆలోచన ఈ ఆలోచన ద్వారా ఉండటం ఉండటం వల్లే. కానీ ఈ సంవత్సరం నుంచి కష్టపడతా ఉన్నాం అందరం కూడా, ఆలోచన ధోరణి మారుస్తా ఉన్నాం. ఎవరైనా పెట్టుబడిదారులు ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తా ఉన్నారు, వస్తున్నారు, ఇన్వెస్ట్ చేస్తా ఉన్నారు అంటే దీనికి అందరం కలిసి కృషి చేస్తా ఉన్నాం, ముఖ్యమంత్రి గారు చేస్తా ఉన్నారు, అందరూ కలిసి కృషి చేస్తా ఉన్నాం కాబట్టి ఈ రోజు వస్తా ఉన్నారు. కానీ ఇటువంటి చెడు వాక్యాలు, చెడు చెడు మాటలు మాట్లాడి ఎవరైతే దీంట్లో తీసుకుంటారో వాళ్ళని అరెస్ట్ చేస్తాము ఈ విధంగా మాట్లాడుతా ఉన్నారు అంటే ఒకసారి మీరు ఆలోచించాలి, మీరు మాట్లాడాలి నాయకులుగా. మేము మాట్లాడేది మేము మాట్లాడతాం, కానీ మీరు కూడా ఒకసారి తీసుకుని దీన్ని కొద్ది గట్టిగా ఎంత కష్టపడితేనే మళ్ళీ మొన్నటిదాకా చెప్తా ఉన్నారు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఒక్క కంపెనీ పెట్టడానికి కూడా ఇక్కడ రాలా, భయపడ్డారు అందరూ, వస్తే ఏం చేస్తారు ఏమవుద్దు అని. ఇంకా ఇప్పుడు వస్తా ఉన్నారు. మళ్ళీ ఇటువంటి మాటలు వినపడితే ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచించాలి, మీరు కూడా ఆలోచింపు చేయాలి. నియోజకవర్గంలో మండలంలో మండల స్థాయిలో కూడా అది కొద్దిగా మీరు తీసుకొని చేయాలని చెప్పి కోరుతూ మరొకసారి జీవీ ఆంజనేయులు గారికి, ముఖ్యమంత్రి గారికి ఇద్దరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఇది అందరికీ కూడా ఈరోజు చెక్లు సీఎంఆర్ఎఫ్ రూపంలో కొద్దిగా వారికి చేదోడు వాదోడుగా నుంచి నిలిచినందుకు వీరిద్దరికి కూడా మా అందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.